Welcome to Mee TV. నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది మీ TV news. Motivate, educate, entertain.
Mee TV తరపున వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో రెండో శుక్రవారం లేదా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు జరుపుకుంటారు. ఈ వరలక్ష్మి వ్రతం ఎలా వచ్చింది? ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎందుకు జరుపుకుంటారు? వరలక్ష్మి వ్రతం వెనుక ఉన్న కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించి ఒక వ్రతాన్ని పరమశివుడు పార్వతికి చెప్తారు. లోకోపకారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి అని అంటారు. పరమశివుడు ఒకనాడు తన బసమ సింహాసనంపై కూర్చొని ఉండగా నారద మహర్షి ఇంద్రాది స్తోత్రాలతో ఆయనను కీర్తిస్తున్నారు. ఆ ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాదా, స్త్రీలకు తగిన ఒక వ్రతం గురించి చెప్పండి అని కోరింది. అందుకు త్రినేత్రుడు, దేవి, నువ్వు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉన్నది, అదే వరలక్ష్మి వ్రతం అని అంటాడు. దానిని శ్రావణ మాసంలో రెండో శుక్రవారం నాడు ఆచరించాలి అని అంటాడు. అప్పుడు పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆది దేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఎలా చెయ్యాలో వివరంగా చెప్పండి అని కోరింది. కాత్యాయని పూర్వకాలంలో మగధ దేశంలో కుండినం అనే పట్టణం ఒకటి ఉండేది. ఆ పట్టణంలో బంగారు కూడిములతో రమణీయంగా ఉండేది. ఆ పురంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణి స్త్రీ ఉండేది. ఆమె సుగుణావతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు కలిగి ఉండేది. ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించి ఇంటి పనులను పూర్తి చేసుకొని అత్తమామలకు సేవలు చేసేది. వరలక్ష్మి వ్రతానికి ఆది దేవతైన వరలక్ష్మి దేవి రాత్రి సమయంలో చారుమతికి కలలో కనిపించి, ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు, నువ్వు కోరిన వరాలను కానుకలను ఇస్తానని చెప్పి మాయమైంది. చారుమతి సంతోషించి, హే జనని, నీ కృప కటాక్షాలు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసనులుగా మన్ననలు పొందుతున్నారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని వరలక్ష్మీదేవిని తలుచుకుంది. అంతలోనే మేల్కొన్న చారుమతి అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు, అత్తమామలకు తెలియజేసింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోమని చెప్పారు. ఆ పట్టణంలోని మహిళలు చారుమతి కలను గుర్తించి వారు కూడా పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూడసాగారు. శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలోని స్త్రీలందరూ ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహంలో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యం పోసి పంచ పల్లవాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మి దేవిని సంకల్పం విధులతో ఆహ్వానించి ప్రతిష్ఠించింది. అమ్మవారిని పూజించి నైవేద్యాలు పెట్టింది. 9 పోగుల తోరణాన్ని చేతికి కట్టుకొని నమస్కారాలు చేశారు. కంకణాలు దగదగా మెరవసాగాయి. వారు చేసిన వరలక్ష్మి వ్రత ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలోని ఇతర స్త్రీల ఇల్లులు కూడా ధనం, కానుకలు, వస్తు వాహనాలతో నిండిపోయాయి. వారంతా ప్రతి ఏటా వరలక్ష్మి వ్రతం చేసి సకల సౌభాగ్యాలతో, సిరి సంపదలతో సుఖజీవనం గడిపి విముక్తి పొందారు. శివుడు పార్వతికి ఉపదేశించిన ఈ వరలక్ష్మి వ్రత విధానాన్ని సవిస్తరంగా మీకు వివరించాను. ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసినా, ఈ వ్రతం చేసినప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు సిద్ధిస్తాయని మహర్షులు చెప్తారు. అలా చాలా మంది మహిళలు వాళ్ళ ఇళ్లలో ఈ వ్రతాన్ని చేసుకుంటారు. ఆ రోజు అమ్మవారికి పూజించి ఉపవాసాలు ఆచరిస్తారు. ఆ తర్వాత ముత్తైదులకు తాంబూలాలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటారు. తాంబూలంలో తమలపాకు, పసుపు, కుంకుమ, వక్కలు, గాజులు, పండ్లు ఇలా 5 లేదా 9 పదార్థాలు వాయనంగా ఇస్తారు. అందరికీ తీర్థ ప్రసాదాలు ఇచ్చి వాయనం ఇచ్చిన తర్వాత ముత్తైదువులతో ఆశీర్వాదం తీసుకుంటారు. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని వాళ్ళే స్వీకరిస్తారు. ఈ కథ విన్న తర్వాత అక్షింతలు శిరస్సుపై చల్లుకోవాలి. రాత్రి ఉపవాసం ఉండి భక్తితో వేడుకుంటే వరాలందించే వరలక్ష్మీదేవి ఆశీస్సులు మీకు లభిస్తాయి. మీలో ఎంతమంది ఈ వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ టీవీ తరపున మరొకసారి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.